నమస్తే, బీటీవీ న్యూస్ కి స్వాగతం.
స్టేషన్ గణపురం నియోజకవర్గం ఎమ్మెల్యే కడియం శ్రీహరి ఆధ్వర్యంలో ఎనిమిది వందల కోట్ల నిధులతో పలు అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపన చేయుటకు విచ్చేస్తున్న తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భారీ బహిరంగ సభకు లింగాల గణపురం మండలం నుండి సుమారు ఐదు వేల ఐదు వందల మందిని సభకు తరలిస్తున్న కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు.
ఈరోజు ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ కేంద్రానికి రానున్నారు. ఎందుకంటే గౌరవ ఎమ్మెల్యే గారు వారి నాయకత్వంలో ముఖ్యమంత్రి గారి చొరవతోని ఈరోజు మన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి ఎనిమిది వందల కోట్ల రూపాయలు నిధులు కేటాయించడం జరిగింది. ఆ ఎనిమిది వందల కోట్ల రూపాయలకు సంబంధించిన ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈరోజు చేయబోతున్నారు. కాబట్టి ఈరోజు నిజంగా కూడా మేము గ్రామాలకు వెళ్ళినప్పుడు లింగాలఘనపూర్ మండలంలోని ఇరవై ఒక్క గ్రామాలకు మన ముఖ్యమంత్రి గారు వస్తున్నారని చెప్పడంతో ఇలా భారీ సంఖ్యలో మహిళలు, యువకులు, పురుషులు అందరూ కూడా కలిసి బయలుదేరడం జరుగుతుంది. ఈ సభ చూస్తుంటే కూడా నలభై వేల మంది వస్తారని ఆశతో ఉన్నాము. కానీ అంతకన్నా ఎక్కువ యాభై వేల మంది వచ్చే విధంగా కూడా అందరూ చాలా ఉత్సాహంగా ఉన్నారు. కార్యకర్తలు, నాయకులు, యువకులు అందరూ కూడా. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, గౌరవ ఎమ్మెల్యే గారు, ముఖ్యమంత్రి గారు చేసే ఈ రాష్ట్రంలో చేసే అభివృద్ధి, నియోజకవర్గం చేసే అభివృద్ధి నిజంగా కూడా ప్రజలు హర్షించేటట్టున్నాయి. వారి అభిమానంతో ఈరోజు ముఖ్యమంత్రి గారు చూడాలనే ఉద్దేశంతో ఈ రోజు మన లింగాలఘనపూర్ మండలం నుంచి నియోజకవర్గ కేంద్రానికి అందరూ కూడా తరలి లింగాలఘనపూర్ నుంచి వెళ్ళడం జరుగుతుంది. దీనికి గాను తోడ్పడిన ఇక్కడ ఉన్న మండల పార్టీ అధ్యక్షుల వారు, ముఖ్య నాయకులు అందరూ కూడా నిజంగా కూడా అందరూ కూడా గత వారం రోజులుగా అన్ని గ్రామాలు తిరిగి ఈ రోజు నాయకుల్ని, కార్యకర్తలు అందరూ కూడా సమిష్టిగా వాళ్ళందరినీ తీసుకొచ్చి ఈ రోజు సభ సక్సెస్ చేయడానికి వారు తోడ్పడడం ధన్యవాదాలు. Thank
రోజు నియోజకవర్గ అభివృద్ధి కార్యక్రమాలను శంకుస్థాపన చేసుకునే కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారు స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి వచ్చే క్రమంలో మా బాధ్యతగా లింగాల ఘన్పూర్ మండలి నుండి దాదాపుగా ఐదు వేల ఐదు వందల మంది ఈ రోజు సభను జయప్రదం చేయడం కోసం అందరం కూడా ఇక్కడికి వెళ్ళి తరలి వెళ్తా ఉన్నాం. ఎప్పుడైతే మేము ఈ రోజు కార్యక్రమం ఉందని చెప్పి మండలిలో గ్రామ స్థాయిలో వెళ్ళినప్పుడు వారికి వారే రెట్టింపు ఉత్సాహంతో మేము కూడా ముఖ్యమంత్రి గారి ఈ ప్రజాపాలన ప్రభుత్వంలో పాల్గొంటామని చెప్పి వాళ్ళే అక్కడ ఉన్నటువంటి యువకులు కానీ ఈ ప్రజలు, కార్యకర్తలు అందరూ కూడా ఉత్సాహంతో ఈ రోజు సభకు రావడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ రోజు ప్రతిపక్షాలకు ఒకటి మేము చెప్పదలుచుకున్నాం, ఏది కూడా మాటలకే పరిమితమైంది, ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, ఎటువంటి అభివృద్ధి పనులు తీసుకురాలేదు ఈ నియోజకవర్గానికని మాట్లాడినటువంటి ఈ పిచ్చి తుగ్లక్ ఆ అపోజిషన్ పార్టీ నాయకులకు చెప్తా ఉన్నాం, ఈ రోజు అక్కడికి వచ్చి చూడండి బిడ్డ, ఎన్ని కోట్ల రూపాయల వర్కులకు ఈ రోజు మేము శంకుస్థాపన చేస్తున్నాం, నియోజకవర్గం ఏ విధంగా అభివృద్ధి కాబోతోంది ఈ రోజు మీరు అక్కడికి వచ్చి చూస్తే అర్థమవుతుంది అని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే మాటలకు కాదు, కాగితాలకు కాదు, పని చేసి చూపిస్తాం, ప్రజా అభివృద్ధి చేస్తాం, నియోజకవర్గ అభివృద్ధి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. గతంలో ఎప్పుడు కూడా ఎనిమిది కోట్ల వరకు లేనటువంటి శాసనసభ్యులు ఉంటూ ఉండే, కానీ ఈ రోజు ఎనిమిది వందల కోట్లతోటి ఈ రోజు అభివృద్ధి కార్యక్రమం శంకుస్థాపన చేసుకుంటున్నామంటే ఇంకొకసారి మీరు ఏమైనా తప్పుడు వాదన కనుక మాట్లాడితే మీకు తగిన బుద్ధి చెప్తామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.